రోడ్డు భద్రతా నియమాలను ప్రతి ఒక్కరు పాటించాలని దుబ్బాక సీఐ శ్రీనివాస్ సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా పోలీసులు హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలను నడిపించారు. ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు. హెల్మెట్ ధరించకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుని ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని గుర్తు చేశారు. వాహనదారులు ఖచ్చితంగా రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలని, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాలు నడపవద్దన్నారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వాహనదారులకు జరిమానాలు విధిస్తామని వెల్లడించారు.
ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. కాలే కడుపుకొని మండే గంజి కొరకు వలస వెళ్ళిన వాళ్ళు ఎందరో. తీర్థయాత్రలు కాని తిరునాళ్ళ కాని వెళ్ళి తిరిగి రాని వాళ్ళు ఎందరో. అత్తగారిచ్చిన కొత్త కారులను అశువులు బాపిరి ఇంకెందరో. ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఇన్సూరెన్సు లేక లైసెన్సు లేకుంటే బండ్లు నడిపేటోళ్ళు కొందరు. తప్ప తాగి తాగి ఎదురొచ్చిన వాళ్ళను గుద్ది చంపేటోళ్ళు ఎందరు.
సేఫ్టీలో భాగంగా ఈరోజు దుబ్బాక సిబ్బందితో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ traffic rules plus daily daily traffic పెరుగుతున్నందున మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్, ఫాలో కావాల్సిన రూల్స్. ఈ మధ్యన రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి పెద్ద మొత్తంలో. వాటిని నివారించడానికి పబ్లిక్లో పెద్ద మొత్తంలో అవేర్నెస్ చేయడానికి వీక్లీ అంటే ప్రతి వారము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాము. ఈ స్టూడెంట్స్ కానించి ప్రతి ఒక్కరూ నాలెడ్జ్లో పెట్టుకొని పబ్లిక్ అవేర్ కావాలి. మనం ఎన్ని చేసినా రోడ్డు యాక్సిడెంట్లు అనేది మన సెల్ఫ్ మనంతలో మనం అవేర్నెస్ అయితేనే తగ్గించగలుగుతాము. దీనికి పబ్లిక్ కూడా మాకు కోఆపరేట్ చేయాలి. ఇది ప్రతి వారం చేస్తుంటాము. మేము చేసే ప్రోగ్రాం వల్ల 10 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు అవేర్నెస్ అయినా మాకు చాలా సంతోషం. మనం ఒక్కరిని కాపాడినా ఒక ప్రాణం నిలబెట్టిన వాళ్ళం అవుతాము. కావున పబ్లిక్ కూడా ఈ రోడ్డు యాక్సిడెంట్స్ విషయంలో, రోడ్డు సేఫ్టీ విషయంలో ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని కోరుకుంటూ thank you.